ఆయన దగ్గరకు వచ్చి అంటాడు, నా సన్నిధిలో నిందారహితుడిగా నడు. అంటే నిందారహితుడిగా నడు అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు మన పిల్లలు రాయ్ చక్కగా నడవరా అని అన్నాం అంటే అర్థం ఏంటి? చక్కగా నడవట్లేదనే కదా. ఇప్పుడు ఆడు రాస్తున్నాడు, కొంతమంది పిల్లల రైటింగ్ ఉంటుంది, డాక్టర్ గారు రైటింగ్, డాక్టర్ గారు రైటింగ్ రాసినోడికి తప్ప ప్రపంచంలో ఎవడికి అర్థం కాదు. ఇక అర్థమైతే మెడికల్ షాప్ వాళ్ళకి అర్థమైంది. కొంతమంది పిల్లలు రైటింగ్ ఒకటి అక్షరాలు రాస్తూ ఉంటే ఒకటి తూర్పు పోద్ది, ఇంకొకటి పడమర పోద్ది, అటు అస్తవ్యస్తంగా రాస్తాడు. ఆ రాతను చూసి ఏమంటారు? అబ్బబ్బబ్బా ఏమి రాస్తున్నావురా, సూపర్ రా అని అంటారా? ఏమంటారు? ముచ్చెమట మీద ముచ్చెమట మీద పెట్టమని కొట్టి రాయ్ చక్కగా రాయి అంటే, చక్కగా రాయి అంటున్నామంటే దాని అర్థం ఏంటి? నిందారహితుడిగా నడువు అంటే దాని అర్థం ఏంటి? అంటే దాని అర్థం ఎక్కడో హాగరు విషయంలో చేసిన తప్పును బట్టి నిందగలిగిన వాడిగా బ్రతుకుతున్నాడు అబ్రహాం. అందుకనే తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్న అబ్రహాం దగ్గరకు వచ్చి దేవుడు మాట్లాడుతున్న మాట, తొంభై సంవత్సరాల వయసులో ఉన్న దానియేలును చూసి దేవుడు మాట్లాడుతున్న మాట, మీ అందరితో ఒక తండ్రిగా నేను చెప్పే మాట ఏంటో తెలుసా? నిలవబడిన వాడు తాను పడిపోకుండా ఆఖరి క్షణం వరకు జాగ్రత్తగా చూచుకునేవాడై ఉండాలి. చప్పట్లు కొట్టే సైకు స్తోత్రాలు చెప్దాం. ఆ మాట చూడండి, ఆ మాట చూడండి, ఆ మాట చూడండి. ఎస్, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పన్నెండో వచనం. నాతో కలిసి చెప్పండి ఈ మాట. తాను పెద్దగా సరిపోదు, సరిపోదు. అసలు ఆ పదజాలం చూడండి. తాను నిలుచుచున్నానని తలంచువాడు. ఎస్, ఇరవై సంవత్సరాలు బట్టి దేవునిలో నిలిచా, ప్రైజ్ గాడ్ అని అనుకోవటానికి వీల్లేదు. ముప్పై సంవత్సరాలు బట్టి దేవునిలో నిలిచా, ప్రైజ్ గాడ్, ఇక నాకు బాధ లేదు అని అనుకోవటానికి వీల్లేదు. ఏమనుకోమంటున్నాడు? తాను నిలుచుచున్నానని తలంచుకునివాడు పడకుండునట్లు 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 జాగ్రత్తగా చూసుకోండి. మీ కళ్ళతో చూశారు, మీ చెవులతో విన్నారు. తెలుగు రాష్ట్రాల్లో, ప్రపంచ దేశాల్లో ధృవతారులుగా ఒకప్పుడు వాడబడిన సేవకులు కొన్ని పరిస్థితులను బట్టి పతనమై పాపం ఆ దైవ సేవకులను కామెడీ పీసులుగా లోకం ఎంచుకుంటుంది.
హాస్యనటుడు ఎవరో ఒక ఆయన ఉన్నాడట, బ్రహ్మానందం. వారి ఫోటో ఈ దైవ సేవకుడు ఫోటో పెట్టి కామెడీ కామెడీగా వాడుకో. అరే, ప్రపంచాలను వెలిగించినటువంటి దైవ సేవకుడండి, లక్షల కోట్ల కొలది ప్రజలకు దేవుని వాక్యాన్ని ప్రకటించిన సేవకుడండి, ధృవతారలాగా వెలిగిన వాడండి. అంత ధృవతారగా వెలిగిన వాడు కోట్ల కొలది ప్రజలకు దీవెనకరణంగా మారినవాడు ఈరోజు హాస్యానికి, ఎగతాళికి, నవ్వులకు కారణంగా మారిపోయాడు. కృపగల దేవుడు అలాంటి సేవకులను మరలా దేవుడు లేవనెత్తునుగాక. ఆ పూర్వపు వైభవాన్ని దయగల దేవుడు మరలా తీసుకొని వచ్చునుగాక. ఆ పూర్వపు స్థితికి దేవుడు మరలా నడిపించునుగాక. అయితే దైవజనమ, ఒక మాట ఇది చెప్పి నేను తర్వాత విషయానికి వెళ్తాను. బైబిల్లో బిలాము అనే ప్రవక్త పేరు మీరు విన్నారు కదా. బిలాము సిరియా దేశస్థుడు, అన్యుడు. కానీ అద్భుతం ఏంటో తెలుసా? ఆ అన్యుడు కూడా దేవుడైన యెహోవా ప్రత్యక్షత కలిగింది. దేవుడు పాత నిబంధనలో యూదులకు మాత్రమే దేవుడు, యూదా జాతిలో నుంచి వచ్చిన వారే ప్రవక్తలుగా ఉండేవాళ్ళు. కానీ బిలాం ఏంటో తెలుసా? తాను అన్యుడైనా తన నీతిని బట్టో, యథార్థతను బట్టో, భక్తిని బట్టో, నిష్ఠత నిస్ కారణం ఏదైనా దేవుని యొద్ద నుండి దర్శనాన్ని పొందినవాడు. దేవుడు ఆయనకి ఎంత కృప ఇచ్చాడంటే తన నోటితో ఎవరినైనా ఆశీర్వదిస్తే, పెద్దగా చెప్పండి తల్లి, తన నోటితో ఎవరినైనా ఆశీర్వదిస్తే వాడు ఆశీర్వదించబడతాడు, ఎవరినైనా శపిస్తే అంత శక్తివంతుడు. అద్భుతం ఏంటో తెలుసా? సాక్షాత్తు దేవుడైన యెహోవా అనేక మార్లు బిలామునకు ప్రత్యక్షమై దేవుడు మాట్లాడాడు. నేను అనుకుంటా ఆ బిలాము బ్రతుకు కాలమంతా యేసయ్య కాళ్ళు పట్టుకొని, యేసయ్య సారీ తండ్రి అయిన దేవుని కాళ్ళు పట్టుకొని, అయ్యా అన్యుణ్ణి, సిరియా దేశానికి చెందినవాణ్ణి, అబ్రహాము వంశావళొక్కటికే నిన్ను గూర్చిన ప్రత్యక్షత దొరికిందయ్యా. మేము తతిమా వాళ్ళమంతా విగ్రహారాధికులుగా బ్రతుకుతుండగా ఈ విగ్రహారాధన వంశంలో నాకే గొప్ప భాగ్యం ఇచ్చావయ్యా, నిన్ను దేవునిగా తెలుసుకునే భాగ్యం ఇచ్చావయ్యా, అంతకు మించి నన్ను ప్రవక్తగా నువ్వు ఎన్నుకున్నావయ్యా, చాలు నా బ్రతుకు ధన్యమైపోయిందని ఆ దేవుని కాళ్ళ మీద పడి బాంచన్ని కాళ్ళు మొక్కుతానని ఆ దేవునికి బానిసగా బ్రతకాల్సింది. బ్రతికాడు. కానీ వృద్ధాప్యాన్ని నడి వయసుకు వచ్చేసరికి ఏం జరిగిందో తెలుసా? డబ్బుకు విశ్వాసాన్ని అమ్ముకున్నాడు. నీతిమంతుడని పిలువబడిన లోతు, నీతిమంతుడని పిలువబడిన నోవాహు తన వృద్ధాప్యానికి వచ్చినప్పుడు వస్త్రహీనుడై వాళ్ళ ప్రారంభాలు బాగున్నాయి కానీ ముగింపుకు వచ్చేసరికి ఇంత వినాశనం అయిపోయింది. ఇవన్నీ దేవుడు మనసులో ఉంచుకొని, దానియేలు నువ్వు నిలవబడ్డావు, పదిహేడో సంవత్సరంలో నిలవబడ్డావు, స్తోత్రం. డెబ్బయో సంవత్సరంలో నిలవబడ్డావు, ఎనభై ఏడో సంవత్సరం వరకు నిలవబడ్డావు, తొంభయో సంవత్సరం వచ్చింది ఇప్పుడు నిలవబడ్డావు. అలాగని నిలవబడ్డానని అతిశయపడకు. ప్రతి క్షణం భయంతో వణుకుతో, ఏ అబ్బాయి ద్వారా నాకు శోధన వస్తుందో, ఏ అమ్మాయి ద్వారా నాకు శోధన వస్తుందో, ఏ బురదలో నేను జారిపోతానో, ఏ పాపంలో నేను జారిపోతానోనని ప్రతి క్షణం భయముతో వణుకుతో నీ రక్షణను కాపాడుకుంటూ బ్రతుకుదువుగాక. చాలా సంవత్సరాల క్రితం చెప్పాను, గొప్ప దైవ సేవకుడు, మంచి భక్తి కలిగిన వాడు, ఇప్పటికీ సజీవునిగా ఉన్నాడు. ఆ దైవ సేవకునికి దీర్ఘాయుషు దేవుడిచ్చునుగాక. ఓ రోజు ఆ దైవ సేవకుడు ఇలాగే ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన చేశాడట. ఆ ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలో పరలోకపు దర్శనాలు, పరలోకపు దర్శనాలు, దేవునితో ఉన్న ఆ అనుబంధం దర్శనాల ద్వారా, కలల ద్వారా పొందుకునేవాడట. ఒకానొక సందర్భంలో ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు ఆ ఉపవాస ప్రార్థన ముగింపులో సినాయి పర్వతం మీద మోషే ఎలాంటి అనుభవాన్ని అనుభవించాడో, మేఘసాంద్రం, దట్టమైన మేఘాలు, సినాయి పర్వతమంతా మేఘంతో కప్పబడి ఉండటం, అగ్నిలో ప్రత్యక్షమైన దేవుడు గాఢాంధకారములో నుండి మోషే మోషే అని మోషేను పిలిచినట్లుగా దరిదాపుగా అలాంటి ప్రత్యక్షత ఉపవాస ప్రార్థనా దినాల్లో మోషే ప్రత్యక్షత పొందుకున్నాడట. సరిగ్గా అలాంటి దినాల్లోనే ఆ దర్శనంలో ఓ పెద్ద సర్పం కనపడుతుందట. విచిత్రం ఏంటో తెలుసా? ఆ సర్పము పూర్తిగా కాలి బూడిదైపోయింది కదా, బూడిద. ఇప్పుడు ఆ పొడువాటి సర్పాన్ని కాల్చేమనుకోండి, కాల్చి బూడిదైతే ఆ బూడిద అవశేషాలు అట్లాగే పొడుగులాగా పొడుగ్గా ఉంటాయి కదా. ఆ అవశేషాన్ని చూసి ఇది పామురాని గుర్తుపట్టగలుగుతావా లేదా కదా? సేమ్ అదే పెద్ద సర్పం అట, అది పూర్తిగా కాలి బూడిదైపోయిందట. అరే సర్పం కాలి బూడిదైపోయింది, ఇది నన్నే ఇక అయిపోయింది కదా, కాలి బూడిదైపోయింది అని చెప్పి ఆ బూడిదైపోయిన సర్పం మీద తోక మీద అట్ట కాలేసాడటండి. కాలేయటం ఆలస్యం అండి, ఆ సర్పం ఆ సర్పం పుస్సుమని లేసి అతన్ని కాటైపోతుందట. ఆ దర్శనంలో కడకడ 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 వణుకుతున్నాడట. అయ్యా నేను చచ్చిన పామును చూసా కదా, చచ్చిన పామునే కాదు, కాలి బూడిదైపోయిన పాముని నేను చూసా కదా, ఇది మరలా బ్రతకటం ఏంటి?
ఇది మరలా కాటేయటం ఏంటి? ఏంటి ప్రభా, ఇది కాలి బూడిదైపోయింది కదా. అప్పుడు దేవుడు అంటాడట, ఈ సర్పం నీ శరీరములో ఉన్న పాపం, నీ శరీరంలో ఉన్న పాపం అది చచ్చినట్లుగానే నీకు అనిపిస్తుంది. నాలో ఏ పాపం లేదు అన్నట్లుగానే అనిపిస్తుంది. ఓ శరీరపు కోరికలను జయించాను అన్నట్లుగా నీకు అనిపిస్తుంది. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నావా శరీరం అనే పాపం నిన్ను కాటేస్తుంది. జాగ్రత్త. Up to last breath be careful. Up to last breath be careful. నేను నిలవబడ్డాను అనుకోకు, ఇక నేను పడిపోను అని అనుకోకు. చనిపోయే ఆఖరి క్షణం వరకు నీ భక్తిని విశ్వాసాన్ని కాపాడుకుంటూ బ్రతకని ఆ దైవజనుని హెచ్చరిస్తే ఆ సేవకుడు చెప్తాడు, పడకల మీద నుంచి తుల్లిపడి లేచి ఆ మంచం దగ్గర మోకరించి, దేవా అలాంటి కీడు నాకు కలగకూడదయ్యా, అలాంటి భక్తిహీనత నాకు రాకూడదయ్యా. సొలొమోను వృద్ధాప్యంలో ఓ ఏ చేతులతో దేవుని మందిరాన్ని కట్టాడో అదే చేతులతో విగ్రహారాధన మందిరాన్ని కట్టాడయ్యా, నాకు అలాంటి భ్రష్ట భ్రష్టమైన బ్రతుకు రాకూడదయ్యా అని పడకల మీద నుంచి లేచి గుండె లవిసేలాగా ఏడుస్తున్నాడట. ఒక మాట, చనిపోయే ఆఖరి క్షణం వరకు నువ్వు పడకుండా జారిపోకుండా క్రీస్తులో కడ వరకు ఎలా నువ్వు నిలవబడాలంటే ఈ ఒక్క మాటకు వివరణిచ్చి తతిమ విషయాలు నేను సోమవారం చెప్తాను. సమయానికి ముగించాలనుకున్నాను. రైట్. ఇలాంటి దుష్టకాలంలో, ఇలాంటి అపాయకరమైన కాలంలో అంత్యము వరకు నీ సాక్ష్యాన్ని, నీ భక్తి జీవితాన్ని నువ్వు కాపాడుకోవాలంటే, నీవు కాపాడుకోవాలన్నా నేను కాపాడుకోవాలన్నా చేయాల్సిన ఒకే ఒక్క పని ఏంటో తెలుసా? ప్రతి క్షణం నీ సొంత బలం మీద కాదు, నీ సొంత భక్తి మీద కాదు, నీ సొంత విశ్వాసం మీద కాదు, నీ సొంత ఆత్మీయ స్థితి మీద కాదు, నీ ఖాళీ సత్వం మీద కాదు, ప్రతి క్షణం దేవుని కృప మీద నువ్వు ఆధారపడి బ్రతకాలి. ప్రతి క్షణం ఆయన కృప మీద నువ్వు ఆధారపడి బ్రతకాలి. దీని గురించి బైబిల్లో చక్కటి మాట రాసి ఉంటా చూడండి. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం అందరూ చూడండి, మొదటి వచనం నుంచి మూడో వచనం వరకు.
ఇది చదివి ప్రార్థన చేసుకుందాం. నాతో కలిసి చెప్పండి. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేమనగా, తమ్ముడు యూట్యూబ్లో ఉంటుంది ఆ ఫోటో, అవకాశం ఉంటే చూడండి, డౌన్లోడ్ చేయండి. నాతో కలిసి, అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేమనగా, సూర్యుని ధరించి ఉన్న ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటమును, ఆమె గర్భిణి అయి ప్రసవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఎర్రని మహాఘట సర్పము, దానికి ఏడు తలలును పది కొమ్ములును ఉండెను. దాని తల మీద ఏడు కిరీటములుండెను. నెక్స్ట్ వర్స్ తమ్ముడు చదవాలి. నెక్స్ట్ వర్స్, దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడు భాగములను ఈడ్చి. రైట్, నా వైపు చూడండి. ఇక్కడ మొదటి వచనం చూపించుతాం. ఒక స్త్రీ కనపడుతుంది. దీన్ని గూర్చండి క్రైస్తవ పండితులు రకరకాలుగా వ్యాఖ్యానిస్తారు. మనకు ఆ వ్యాఖ్యానాల జోలు అవసరం లేదు. దీనిలో ఉన్న మర్మాన్ని మాత్రం మీతో పంచుకుంటాను. కొంతమంది ఈ స్త్రీ మరియమ్మ తల్లి అంటారు, మరియమ్మ భక్తులు ఈవిడ మరియమ్మ తల్లి అంటారు. కొంతమంది ఏమంటారో తెలుసా, ఇది యోధా జనాంగం అంటారు. టీపీఎం బోధ కానీ, టీపీఎం బోధ అయితే ఇది సంఘము అని అంటారు. ఎందుకు వాళ్ళు సంఘము అని అంటారంటే, అక్కడ రాయబడిన మాట, ఒక స్త్రీ కనబడుతుంది. సంఘాన్ని వాక్యం దేంతో పోల్చింది? పురుషుడితో పోల్చిందా, స్త్రీతో పోల్చిందా? యేసయ్యను దేంతో పోల్చింది వాక్యం? ఆయన పురుషుడు, సంఘము ఆయన పెండ్లి భార్య. సో దాన్ని పట్టుకొని సంఘము పెండ్లి భార్య అని చెప్తారు. ఈ పెండ్లి భార్య చూడండి, సూర్యుని ధరించుకుని, ఎవరిని ధరించుకుంది అంటే యేసుక్రీస్తును వస్త్రముగా ధరించుకుంది. సూర్యుడు ఎవరు? నీతి సూర్యుడైనా చెప్పాలి గట్టిగా, నీతి సూర్యుడైనా యేసు. వారు చెప్పే మాట ఇది నా భాష్యం కాదు, నా వివరణ ఏంటనేది ఎప్పుడైనా ప్రకటన గ్రంథం గురించి చెప్పేటప్పుడు నేను చెప్తా దాని వివరణ, వాళ్ళ భాష్యం చెప్తాను. రైట్, సూర్యుని ధరించిందంటే ఎవరిని ధరించినట్లు అంటే యేసుక్రీస్తును ధరించింది. యేసుక్రీస్తును ధరించిందంటే ఇంకొక మాటలో చెప్పాలంటే క్రీస్తును పోలిన జీవితం ఆ స్త్రీలో కనబడుతుంది. ఎవరిని పోలిన జీవితం? పౌలు గారు కూడా ఏమంటాడు? నేను క్రీస్తును పోలి నడుచుకునే ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకున్నాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.
సూర్యుని ధరించింది, తల మీద శిరస్సు మీద పన్నెండు నక్షత్రాలు కలిగిన కిరీటం. ఆ పన్నెండు నక్షత్రాలు వారు చెప్పే మాట ఏంటంటే అపోస్తుల ఉపదేశం. చెప్పండి, అపోస్తులు ఎంతమంది, వాళ్ళ పేర్లు చెప్పండి అని అడగను, మీకు తెలుసు కదా. పన్నెండు మంది అపోస్తులు అంటే అపోస్తుల ఉపదేశాన్ని మకుటంగా ధరించి యేసుక్రీస్తును పోలిన జీవితం జీవిస్తుందట. యేసుక్రీస్తును పోలిన జీవితం జీవించే స్థాయికి ఆ సంఘం ఎదగటానికి కారణం ఏంటంటే ఆ సంఘము చంద్రుని మీద నిలిచిందట. ఇప్పుడు బైబిల్ చూస్తారేంటి? ఇందాక చదివినప్పుడు సరిగ్గా వింటే ఇంకా అవసరం లేదు. ఎవరి మీద నిలిచిందట? ధరించిందేమో సూర్యుణ్ణి, నిలిచిందేమో నిలిచిందేమో నేనంట చంద్రుని మీద నిలిచింది గనుకే సూర్యుని ధరించగలిగింది. ఆమేన్. చంద్రుడు సూర్యుడు, సూర్యుడు అంటే యేసుక్రీస్తు వారు అని విన్నాం కదా. చంద్రుడు స్వయం పోషకం కాదు, సారీ స్వయం ప్రకాశకం కాదు. సూర్యుని యొక్క నీడ తన మీద పడటాన్ని బట్టి ఆ నీడను పొందుకొని చంద్రుడు ప్రకాశిస్తాడు. చంద్రుడు స్వయం ప్రకాశితం కాదు, రైట్? ఏ ప్రకాశితం కాదు. సో చంద్రుణ్ణి వాక్యం దేనితో పోలుస్తుందంటే దేవుని కృపతో పోలుస్తుంది. నీ అంతటి నీవు ప్రకాశించలేవు, దేవుని కృప నీ మీద ఉదయిస్తే తప్ప. నీ అంతట నువ్వు నిలవబడలేవు, దేవుడు ఎస్ దేవుని కృప నిన్ను నిలవబెడితే తప్ప. నీ అంతట నువ్వు పవిత్రంగా బ్రతకలేవు, దేవుని కృప పవిత్రత నీకు దయచేస్తే తప్ప. Praise the lord. ఇప్పుడు చెప్పండి, ఆ స్త్రీ ఎవరి మీద నిలిచిందట? చంద్రుడు దేని గుర్తని చెప్పుకున్నాం? నేను మిమ్మల్ని అడుగుతా, మనం ప్రతి క్షణం దేని మీద నిలవాలి? కృప, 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 కృప. ప్రతి క్షణం నీ నోట ఉండాల్సిన మాట. కూర్చున్నా లేచిన, ఇప్పుడు నేనైనా నాకు నలభై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చిందని ఇంకా నాకే అయిపోయింది అంత అని అంటే సొలొమోను గుర్తుకు తెస్తాడు, బిలామును గుర్తుకు తెస్తాడు. వింటున్నారు ఈ మాట? ఎప్పుడు నిలవబడిన వాడు తాను నిలవబడ్డాను అని అనుకోకుండా, అయ్యా రేపు నేను నిలవబడాలంటే నీ కృప నాకు కావాలి, రేపు నేను నిలవబడాలంటే నీ కృప నాకు కావాలని ఏనాటి మన్నాను ఆనాడే సారీ ఏనాటి మన్నాను ఇశ్రాయేలీలు ఆనాడే ఏరుకున్నట్లుగా ఏ రోజు బ్రతకటానికి కావలసిన కృప ఆ దినమే ప్రభు దగ్గర మనం ఏరుకునే వ్యక్తులుగా బ్రతకాలి. ఏరుకోకపోతే ఏం జరిగిద్దో తెలుసా? కింద ఘట సర్పం ఒకటి ఉంది. ఎవడా ఘట సర్పం?
రాజశేఖర గారు చెప్తారు మన మేనమామ అంట. మరి ఆడు మనకి అట్టా చుట్టం అయ్యాడు తెలియదు కానీ ఆడు మన మేనమామ అంట. ఎవడు మేనమామ? ఆదిఘట సర్పం. గమనించండి, వాడి తల ఆల్రెడీ శతకొట్టేశాడు యేసుక్రీస్తు. జస్ట్ గుండెలు బ్రద్దలు చేసే మాట ఏంటో తెలుసా? జస్ట్ వాడి తోకతోనే భయాన్ని పుట్టించే మాట. అయ్యలారా, లైవ్ చూస్తున్న క్రైస్తవ సంఘాలారా, ఒకప్పుడు భక్తిగా బ్రతికిన క్రైస్తవులు ఎందుకు భక్తిలో చివరికోసరిగా దిగజారిపోతున్నారు తెలుసా? ఆత్మీయతకు నిలువుటద్దంగా ఉన్నవారు శరీరానుసారులుగా ఎందుకు మిగిలిపోతున్నారు తెలుసా? ఒకప్పుడు దేవుడు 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 దేవుడని దేవుని ప్రపంచంలో బ్రతికిన క్రైస్తవులే కొన్ని చోట్ల భక్తిహీనులుగా ఎందుకు మిగిలిపోయారో తెలుసా? వాడు తన తోకతో ఆకాశ నక్షత్రాలుగా ప్రకాశించిన వ్యక్తులను మూడు వంతుల వారిని నేలకు ఈడ్చి పడేశాడట. ఎంతండి తమ్ముడు, ఆ ఫోటో దొరకలేదా? ఎస్, పొరపాటున తల్లిని చూసి మరిమి తల్లి అనుకునేరు గాక. ఇది జరగబోయే సంగతులని రాయబడి ఉంది. వినండి, ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో జరగబోయే సంగతి. మరియమ్మ తల్లి గర్భాన్ని ధరించి యేసు ప్రభుని కంటం, ఇది ప్రకటనకు ముందు జరిగిన సంగత, జరగబోయే సంగత? ఏం రాజా, నేను కూడా రోమన్ క్యాథలికేనయ్యా. నీకు రోమన్ క్యాథలిక్ అంటే ఎంత అభిమానం ఉన్నా మరియమ్మ తల్లి అని చెప్తే అంటే తప్పు. ఇప్పుడు కూడా మరియమ్మ తల్లి అంటావా? కాదు, రోమన్ క్యాథలిక్ చాలా శ్రేష్టమైందండి, వాళ్ళ సమర్పణ చాలా గొప్పది. అట్లాగని అబ్బాయి ముద్దయినంత మాత్రాన అబ్బాయి విసర్జించే మలమూత్రాలు ముద్దు కాదు కదా. వాక్యం వాక్యమే. గట్టిగా చెప్దాం ఆమెన్, ఆమెన్. ఈ తల్లి మరియమ్మ తల్లి కాదు. సరే, ఎవరు అనేది నేను తర్వాత చెప్తాను. అయితే విచిత్రం ఏంటంటే కిందున్న ఘట సర్పం ఎక్కడున్నాడు? ఘట సర్పం ఎక్కడున్నాడు? ప్రక్కనే ఉన్నాడు. ఎక్కడున్నాడు అంటే తోకతో ఇట్లా అన్నాడంటే దగ్గరున్నట్ల దూరం ఉన్నట్ట? ఇప్పుడు సైతాన్ గాడు ఎక్కడున్నాడు చెప్పండి ఇప్పుడు? అంటే ఎక్కడేం కూర్చోలేదులే అమ్మా, అడిగడిగడిగడు వాకిటి దగ్గరే ఉన్నాడు, ఎంట్రన్స్ కాడే ఉన్నాడు. ఎబినేజర్ అన్ని ఎక్కడ దొరుకుతాడో పట్టుకుందామని చెప్పి, మీరు చూడండి, రెడ్డి అన్ని ఎక్కడ దొరుకుతాడో పట్టుకుందామని చెప్పి, సామ్యుల్ అన్న ఎక్కడ దొరుకుతాడో పట్టుకుందామని చెప్పి, జార్జ్ అన్న ఎక్కడ దొరుకుతాడో పట్టుకుందామని చెప్పి, ఒక జార్జ్ అన్నేనా జార్జ్ అన్నను పట్టుకున్న దానికంటే నన్ను ఎక్కువ పట్టుకోవాలని చూస్తాడు తెలుసా? గమనించండి, నన్ను పట్టుకున్న దానికంటే సేవకురాలను పట్టుకోవాలని చూస్తాడు. వాడు ఎక్కడున్నాడంటే ఎంట్రన్స్ దగ్గర నిలబడ్డాడు, తోక ఆడిస్తా ఉన్నాడు నాగరాజు గాడు.
నాగరాజు గారు తోక ఆడిస్తా ఉన్నాడు. అందుకనే దైవజనమా, ఒకప్పుడు నక్షత్రాలుగా ప్రకాశించిన సేవకులు, దేశ దేశాలకు దీవెన కారణంగా ఉన్న సేవకులు వారి వృద్ధాప్యానికి వచ్చి ధనానికి అమ్ముడుపోయిన వాళ్ళు ఉన్నారు, తప్పుడు బోధలకు అమ్ముడుపోయిన వాళ్ళు ఉన్నారు, అక్రమ సంబంధాలకు అమ్ముడుపోయిన వాళ్ళు ఉన్నారు, వాక్యానికి భిన్నమైన బోధలు బోధించి విశ్వాస భ్రష్టులుగా మిగిలిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈ సంగతి అంతా దేవుడు మనసులో ఉంచుకొని, దానియేలు, అంత్యము వరకు నువ్వు నిలకడగా ఉండిన యెడల నువ్వు విశ్రాంతిలో ప్రవేశిస్తావు. ఏమన్నాడు? ఒక గొప్ప సేవకుని నెరుగుదును. ఆ దైవ సేవకుడు, ఇక వ్యవస్థల పేర్లు చెప్పకూడదు, గొప్ప అసలు ఫైర్ బ్రాండ్, ఫైర్ బ్రాండ్. ఆ దైవ సేవకుని వాక్యం వినటానికి ఆ సంస్థలో ప్రపంచ దేశాల నుంచి ప్రజలు వస్తారట. ఒక ధృవతార. ఆ సంస్థలో ఒక కిరీటం లాంటి సేవకుడు, అంత చక్కగా విడమరిచి వాక్యాన్ని బోధించేవాడట. అలా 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 లక్షల కొలది ప్రజలకు, వేలు కాదు లక్షల కొలది ప్రజలకు తండ్రిగా తాను బ్రతుకుతున్న దినాల్లో వృద్ధాప్యంలో ఒక ఆదివారం వాక్యం చెప్తా చెప్తా అన్నాడట, విశ్వాసులారా, మనమందరం ఏదైనా అనుభవానికి రావాలా? ఆమేనంటారా? వింటారా? మనమందరం ఏదైనా అనుభవానికి రావాలా? నిన్న ప్రార్థనలో ఉన్నప్పుడు విశ్వాసంలో పరిపూర్ణత ఏంటంటే మరలా ఏదైనా అనుభవానికి రావాలా. రాత్రి దేవుడు ప్రార్థనలో నాకు బయలుపరిచినటువంటి దివ్యమైన సంగతి వాళ్ళకి అర్థం కాక, ఓహో ఏదేనంటే ఉల్లాసం కదా, మనం అందరం ఉల్లాసంగా ఉండాలనుకుంటున్నారేమో, మంచిదయ్యా అని ఏం చెప్తారని చూస్తున్నారు. చెప్తూ చెప్తూ అన్నాడట, ఏదేం తోటలో ఆదాం ఎలా ఉన్నాడు? దిగంబరిగా ఉన్నాడు. అవ్వమ్మ ఎట్లా ఉంది? దిగంబరిగా ఉంది. వచ్చే ఆదివారం ఆరాధనకు వచ్చినప్పుడు మీరు బట్టలు లేకుండా రండి, ఇదే ఏదేను అనుభవం అన్నాడంట. ఏ వయసు? అన్ని సంవత్సరాలు మండి మండి కోట్ల కొలదిని మండించి. ఒక మాట అడుగుదాం తల్లి, ఈరోజే భక్తి ఉందో అప్ టు నా లాస్ట్ బ్రెత్ ఈ తరపు దానియేలులాగా నేను బ్రతకాలయ్యా, ఆ కృప నాకు దయచేయి, అంత్యము వరకు నీలో నేను నిలకడగా ఉండాలి. నేను ఒక్క మాట చెప్తున్నాను, ఇది చెప్పి ప్రార్థన చేస్తా. దైవజనమ, దేవుడు ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ని ప్రేమించి, మనల్ని పొగుడుకోవటానికి నేను చెప్పట్లా, ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ని ప్రేమించి అపోస్తుల బోధను మకుటంగా ధరించే కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుడు మనకిచ్చిన వరాలలో అతి శ్రేష్టమైన వరం అతి శ్రేష్టమైన వరం ఆది అపోస్తులు బోధించిన బోధనే ఈ తరంలో దేవుడు మనకు వరంగా దయచేశాడు. కలిపి చెరిపిడి బోధ ఇక్కడ వినప వినబడ చేయబడదు. మేం దేవుడు లాంటి వాళ్ళం, మేము ఎన్ని అద్భుతాలు చేసినా సమస్త ఘనత మహిమ ప్రభావాలు దేవునికి మాత్రమే కలగాలి. మేం జీరోలు అవ్వాలి, యేసయ్య మాత్రమే హీరో కావాలి. Praise the lord. శ్రేష్టమైన బోధ దేవుడు మీకు ఇచ్చాడు. చనిపోయే ఆఖరి క్షణం వరకు ఈ బోధలో కడ వరకు బ్రతకండి. ఎక్కడెలా కలిసి ప్రభువును మనం ఆరాధించామో చనిపోయిన తర్వాత కూడా మనం కలిసి పరలోకంలో ప్రభువును ఆరాధించే కృప దేవుడిచ్చునుగాక. నేను ఎక్కడ త్రుటిల్లకుండా అంత్యము వరకు నా విశ్వాసాన్ని కాపాడుకునే కృప నాకు దయచేయ అని ప్రార్థన చేసుకు.